అందరికీ నమస్కారం. ఈరోజు నా జన్మదిన వేడుకలు. నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి, మా నాయకులు, మా కార్యకర్తలు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈరోజు మాకు డిస్టిక్ కమిటీ అనౌన్స్ చేసినారు. దాంట్లో నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్న, మాకు అవకాశం ఇచ్చిన మా మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి, మా జిల్లా అధ్యక్షురాలైన ఉషశ్రీ చరణ్ గారికి, మా కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మక్బూల్ బాషా గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నాకు ఇచ్చిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, మా కార్యకర్తలకు, నాయకులకు వాళ్ళకు వచ్చిన సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా నేను ముందరుండి చూసుకుంటాను అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు నాకు ఈ పదవి ఇచ్చిన దానికి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు thank you.